Telugu Sahitya Vistari కి స్వాగతం. నా పేరు డేగల అనితా సూరి. ఇవాల్టి కథా శీర్షిక ఈరోజుల్లో. ఈ కథ నేటి నిజం దినపత్రికలోని సాహితీ కెరటాలు అన్న పేజీలో ప్రచురింపబడింది. అమ్మాయి శ్యామల, పనావిడ రాలేదేంటి? నువ్వే అన్ని పనులు చేసుకుంటున్నావు? కోడల్ని అడిగింది సుమిత్ర. తల అడ్డంగా ఊపింది కానీ నోరు తెరిచి సమాధానం చెప్పలేదు శ్యామల. ఏమిటే అడుగుతుంటే గంగిరెద్దులా తలాడిస్తావు? కోపంగా రెట్టిస్తుంటే అప్పుడే మార్నింగ్ వాక్ ముగించి వచ్చిన భర్త రామకృష్ణ, అబ్బబ్బా ఇవాళ శుక్రవారం కదా, కోడలు మౌనవ్రతమని తెలియదేంటి నీకు? గుర్తు చేసి విసుక్కుంటూ వెళ్ళి గీజర్ ఆన్ చేసి పేపర్ పట్టుకెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. అవును కదూ, సర్లే ఏమైనా పనుంటే కాస్త సైగలతోనైనా చెప్పు చెప్పింది సుమిత్ర తను కూడా వెళ్ళి TV ముందు కూర్చుంటూ. అరెరే అంటున్న భర్త వంక ఆశ్చర్యంగా ఏమైంది అన్నట్టు చూసింది. చూసావటోయ్, ఇన్నాళ్ళు టీ ఆరోగ్యానికి మంచిదనుకున్నామా? కాదుట, కాఫీనే మంచిదట. టీ తాగితే పళ్లకున్న ఎనామిల్ పోతుందట. అర్జెంటుగా నువ్వెళ్ళి మంచి ఫిల్టర్ కాఫీ చేసి పట్రాపో. ఇన్నాళ్ళు మంచిది కాదనుకుని మానేసిన కాఫీ మంచిదని తెలిసిన ఆనందంతో శృతిమించిన జిహ్వా చాపల్యంతో తొందర పెట్టేశాడు రామకృష్ణ. అయ్యో రామ, ఈ పేపర్ వాళ్ళు ఏ రోజున ఏది మంచిదంటారో వాళ్ళకే తెలియదు. అంతా నా కర్మ కర్మ అని నెత్తి కొట్టుకుంటూ కిచెన్లోకి వెళ్ళింది సుమిత్ర. కాఫీ కలిపి వెనక్కు తిరగగానే కళ్ళ ముందు తెల్లటి మోహిని పిశాచి ముఖం లాంటి ముఖం కనిపించి మాన్పడిపోయింది సుమిత్ర. అబ్బా నేనే అమ్మా సుష్మని అంటూ తల్లి చేతిలోని కాఫీ కప్ అందుకుని తను త్రాగసాగింది. ఓసిని అసాధ్యం కోలా, పొద్దుటే మొదలెట్టేశావా నీ సౌందర్య లహరి అని విసుక్కుని రామకృష్ణ కోసం మళ్ళీ కాఫీ కలిపే పనిలో నిమగ్నమైంది సుమిత్ర. అబ్బే ఎక్కడమ్మా, ఇది రాత్రి పడుకునే ముందు వేసుకున్న చాక్పీస్ పౌడర్ ప్యాక్. ఇప్పుడు ఇది తీసేసి తారు ప్యాక్ వేసుకోవాలి. ఖాళీ కప్పు సింకులో పడేసి వెళ్తూ అంది సుష్మ. ఈలోపు కొడుకు ఫ్రెషప్ అయి కోటు తొడుక్కుని మెడలో టై సరిచేసుకుని ఆఫీస్ బ్యాగ్ టీపాయ్ మీద పడేసి వచ్చి డైనింగ్ టేబుల్ ముందు కూర్చుని, అమ్మ త్వరగా టిఫిన్ వడ్డించు అంటూ చేతిలోని టచ్ స్క్రీన్ ఫోన్ మీద పియానో వాయించినట్టు కొన్ని నంబర్లు నొక్కాడు. ఏం కోడలెక్కడా అడిగింది సుమిత్ర. ఇవాళ సత్యానంద స్వామీజీ పూజల్లో షార్ట్ కట్స్ చెప్తారంటేను పక్కింటి మీరాబాయి ఆంటీతో కలిసి వెళ్ళిందమ్మా చెప్పింది అప్పటికే టిఫిన్ తినడం ముగించిన సుష్మా. మిగిలిన చట్నీని ముఖానికి పూసుకోవచ్చా అని గూగుల్లో ప్రశ్నించి ఆన్సర్ కోసం ఫోన్లోకి గుచ్చిగుచ్చి చూస్తూ.
కోడలు ఉదయాన్నే తయారుచేసి హాట్ ప్యాక్లో సర్దిన ఇడ్లీలు, పల్లీల పచ్చడి కొడుకు ప్లేట్లో వడ్డించింది సుమిత్ర. ఎడమ చేతిలోని ఫోన్ చెవి కానించుకుని ఓ యా రవి యా యా అంటూ కుడి చేత్తో ఇడ్లీ ముక్క తుంపి చట్నీలో కాకుండా నీళ్ల గ్లాసులో అద్ది తినసాగాడు. అబ్బా ఏం తినడంరా అది అన్నట్టు నెత్తి కొట్టుకుని ఇడ్లీని చట్నీలో అద్దుకోమన్నట్టు సైగ చేసింది Sumitra. No no I'm coming నా అంటూ ఈసారి చట్నీలో వేలు పెట్టి కెలికి నాలుక్కి రాసుకుని తల్లివైపు అర్థమైందన్నట్టు తలూపి I'm already started యార్ చేతిలోని ప్లేట్తోనే తలుపు వైపుకి నడవసాగాడు. ఒరే ఆగరా అని కొడుకు చేతిలోని ప్లేట్ లాక్కుని బ్యాగ్ చేతికిచ్చాడు రామకృష్ణ కంగారుగా. అంతలో అప్పుడే డోర్ తీసుకుని లోపలికొచ్చిన శ్యామల నిర్ఘాంతపోయి గబుక్కున భర్త చేయి పట్టుకుని బెడ్రూమ్ వైపుకి అడుగులేసింది. అప్పుడు గమనించింది సుమిత్ర కొడుకు ప్యాంటు బదులుగా లుంగీలోనే ఉన్నాడని. అబ్బా మరీ ఇలా అయితే ఎలా శ్యామ్ అని విసుక్కుని శ్యామల లుంగీని చేత్తో లాగి చూపించేసరికి నాలుక కరుచుకుని ఇంకా చెవిలోనే ఉన్న ఫ్రెండ్తో ఆన్ the way coming అంటూనే నిమిషాల్లో ప్యాంటు మార్చుకుని కారులోకి గెంతాడు ఎప్పుడూ బిజీ బిజీగా గజిబిజీగా ఉండే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన శ్రవణ్. రైతు మార్కెట్కెళ్ళి వచ్చి కూరల సంచి టేబుల్ మీద పడేసి అమ్మాయి కాస్త మంచినీళ్లు పట్టరావే అని కేకేసి సోఫాలో కూర్చుంది ఆయాసంగా సుమిత్ర. ఫ్రిడ్జ్ డోర్ తీసి వాటర్ బాటిల్ పట్టుకొచ్చింది సుష్మా. బాటిల్ అందుకోబోతూ కూతురి ముఖాన్ని భయంగా చూసింది. మామూలుగానే ఉండడంతో హమ్మయ్య అని నిట్టూర్చి చేయి చాపి నీళ్ల బాటిల్ అందుకోబోతూ బేర్మని అరిచి నీళ్ల బాటిల్ పడేసింది సుమిత్ర. రెండు చేతులు కుష్టువ్యాధి సోకినట్టు ఎర్రగా పుళ్ళు పుళ్ళుగా ఉండడం చూసి ఏమిటే ఇది పిడచకట్టుకుపోయిన గొంతుని పెగుల్చుకుంటూ అడిగింది సుమిత్ర. ఇందాక టీవీలో చేతుల అందానికి బెండ విత్తనాల్లో నిమ్మరసం, రోజ్ వాటర్, కొత్తిమీర గుజ్జు, బీట్రూట్ జ్యూసు కలిపి రాసుకోవాలంటేను అనేసి ఏమీ పట్టనట్టు ఫ్యాన్ కింద చేతులని ఆరబెట్టుకోసాగింది. కర్మ కర్మ తల బాదుకుని కింద పడిన బాటిల్ అందుకుని నీళ్లు తాగి ఇంతకీ శ్యామలేదే అంది. పక్క వీధిలోని రాముల వారి గుడికి మాయానంద స్వామీజీ గడ్డిపోచల నోము దగ్గరుండి మహిళలతో చేయిస్తున్నారంటేను వెనకింటి శూర్పణఖ బామ్మతో కలిసి వెళ్ళింది చెప్పేసి ఆరిన చేతుల్ని సంతృప్తిగా చూసుకుని క్లీన్ చేసుకోవడానికి వాష్రూంలోకి వెళ్ళింది సుష్మా. ఇంతలో వంటింట్లోంచి ఢామ్ అన్న చప్పుడు విని బాబోయ్ పక్కింటి వాళ్ళ దొంగపిల్లి గాని మళ్ళీ వచ్చిందో ఏమో అనుకుంటూ లోపలికి పరిగెట్టింది సుమిత్ర. గుమ్మం దగ్గరే ముక్కులదిరే ఘాటైన వాసనకు చీర చెంగుతో ముఖం కప్పుకుని లోపలికి తొంగి చూస్తే రామకృష్ణ వెల్లకిలా పడి పిచ్చిచూపులు చూస్తూ కనిపించాడు.
రామరామ, మీరెప్పుడు కిచెన్లోకి దూరారసలు? ఆశ్చర్యంగా అడిగింది భర్తకు చెయ్యిచ్చి సాయం చేస్తూ. అది కాదు సుమీ, యోగా నుంచి వచ్చేసరికి నువ్వు కోడలు లేరు. ఇవాళ పేపర్లో ఆరోగ్యానికి మంచిదని గ్రీన్ టీ, లెమన్ టీ లాగే పచ్చిమిరపకాయల్ని గ్యాస్ మీద కాల్చి టీ చేసుకుని త్రాగాలని రాసుంటేను నేనే ట్రై చేద్దామని వచ్చా. దగ్గు వల్ల ఉక్కిరి బిక్కిరై చేతిలోని టీని నేలపాలు చేసినందుకు బాధగా చూస్తూ అన్నాడు రామకృష్ణ. ఓరి దేవుడా అని గాఢంగా నిట్టూర్చి వంట చేయాలేమోనని చూసింది. హాట్ ప్యాక్లో చనా మసాలా చేసిపెట్టి ఫ్రిడ్జ్లో చపాతీల పిండి సిద్ధం చేసి వెళ్ళిన శ్యామలను తలుచుకుని ఇంత లక్షణమైన పిల్లకు ఈ బాబాలు భక్తి పిచ్చేంటో అనుకుని తలనొప్పిగా ఉండడంతో కాస్త కాఫీ చేసుకుని తాగడానికి తన గదిలోకెళ్ళింది సుమిత్ర. శ్రవణ్, అమ్మమ్మ వస్తోంది, కాస్త త్వరగా బయలుదేరి ట్రైన్ దిగగానే రిసీవ్ చేసుకుని ఇంట్లో దిగబెట్టి పోరా ఆఫీస్కి అన్న తల్లి మాటలకు త్వరగానే బయలుదేరినా ఫోన్ సంభాషణలో పడి మర్చిపోయి ఆఫీస్కెళ్ళిపోయాడు శ్రవణ్. ఈలోపు నానా తంటాలు పడి ఆటోలో ఇల్లు చేరింది సుమిత్ర తల్లి పంకజాక్షి రుసరుసలాడుతూ. ఇదేమిటే నీ కోడలు ఒక్క బాబాను మాతను దేవుళ్లను వదిలేలా లేదు. నీ కూతురేమో ఎంత పెళ్లి కావలసిన పిల్లయితే మాత్రం మరీ కడుపుకైనా తినకుండా అన్ని పదార్థాలను శరీరానికి పట్టించేస్తోంది. నీ కొడుకు పేరు శ్రవణ్ అని కాదు కర్ణ అని పెట్టాల్సింది. పెళ్ళాం కంటే సెల్లే వాడికి ప్రాణంలా ఉంది. కనీసం మొగుడైనా మంచిగా ఉన్నాడా అంటే అదీ లేదు. ఒకరోజు అరటిపళ్ళు మంచివంటాడు, ఇంకో రోజు వేపళ్ళు మంచివంటాడు. నీకిదేం కర్మే తల్లి, ఇలాంటి ఇంటిని ఎలా నెట్టుకొస్తున్నావో తలుచుకుంటే గుండె చెరువవుతోందనుకో అంటూ జలుబు చేసిన ముక్కును కొంగుతో తుడుచుకుంది. సర్లే అమ్మా, నాకిది రోజు అలవాటే గాని ముందు నువ్వు వెళ్ళి స్నానం ముగించి వస్తే టిఫిన్ వడ్డిస్తా అంటూ లేచింది సుమిత్ర. మధ్యాహ్నం నిద్రపోయే అలవాటు లేనందువల్ల వత్తులు చేసుకుంటూ కూర్చుంది సుమిత్ర. ఇంతలో మధ్యాహ్నం భోజనం తర్వాత ఓ అరగంట కునుకు తీసివచ్చి సోఫాలో కూర్చుంటూ, ఆ రిమోటు కాస్త నొక్కవే తల్లి, రెండు గంటలకు ఆవిలింతలు సీరియల్ మొదలవుతుందిప్పుడు అంది సుమిత్ర చేతికి రిమోట్ ఇస్తూ పంకజాక్షి. నువ్వెప్పటి నుంచి సీరియళ్ళు చూడడం మొదలెట్టావేంటి? విడ్డూరంగా చూస్తూ అడిగింది సుమిత్ర. ఏదో ఈ మధ్య మీ అన్నయ్య వదినలు అమెరికా వెళ్ళిపోవడంతో ఏమీ తోచక అలా కాస్త అలవాటైందంతే చెప్పింది పంకజాక్షి. అవును, నువ్వే సీరియల్ చూస్తావిప్పుడు? అడిగింది ఆరాగా సుమిత్ర. ఇదిగో ఇప్పుడు ఆవిలింతలు అయ్యాక అప్పగింతలు, ఆనక అందితే కోడలు జుట్టు, అందకుంటే అత్త జుట్టు, మళ్ళీ నడిపి కోడలు, ఆ తరువాత సంసారంలో సవాలక్ష ముళ్ళు, తలచుట్టి కవణం, ఇంకా సహనానికి హద్దు లేదు. ఇక చివరికి మీ ఓపికతో సమాప్తమమ్మాయి అని పక్కకి చూసేసరికి సోఫాలోంచి జారిన సుమిత్ర కళ్ళు తిరిగి కింద పడుంది. ఈ రోజుల్లో పెద్దవాళ్ళు TV సీరియళ్ళకి, రిటైర్డ్ అయిన మగవాళ్ళు ఆరోగ్యం పేరుతో పేపర్లో చూసినవి విన్నవి అన్నిటినీ వీలైతే వాకింగ్లు జాగింగ్లతో పాటు అమలు చేసేయాలని చూడటం చూస్తుంటాం. అదేవిధంగా ఈ కాలం జనరేషన్లో అమ్మాయిలు పెళ్ళయి అవగానే బాబాలు పూజలు అంటూ అయితే అతివృష్టి లేదంటే అనావృష్టి అన్నట్టు ఉండగా, సాఫ్ట్వేర్ ఇంజనీర్లైన అబ్బాయిలు తాము ఏమి తింటున్నామో, ఎక్కడ ఉంటున్నామో, ఎలా వెళ్తున్నామో అన్ని విషయాలను మరిచిపోయి ప్రవర్తిస్తుండటం ఈ ఫాస్ట్ జనరేషన్లో గమనిస్తున్న అంశాలే కదా. వీటన్నిటినీ కలిపి రాసిన ఈ కామెడీ కథ ఈ రోజుల్లో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఈ వీడియో లింక్ని మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.